మీరు నన్ను ఏర్పరచుకోలేదు. లోకస్తులు కొంతమంది దేవుళ్ళని ఏర్పరచుకుంటున్నారు. ఈ సంవత్సరం ఈ రకం బట్టలు వేసుకుని ఈ దేవుడికి ఆరాధన చేద్దాం, ఈ సంవత్సరం ఈ రకం బట్టలు వేసుకుని ఈ దేవుడికి ఆరాధన చేద్దామని ఏర్పాటు చేసుకుని మాలలు వేసుకుని తిరుగుతున్న ఈ రోజుల్లో మీరు ఏర్పరచుకుంటే ఇక్కడ కూర్చోలేదు. నేను ఏర్పరచుకోబట్టి నువ్వు ఇక్కడ కూర్చోలేదు. నా ఏర్పాటు ద్వారా ఇక్కడికి వచ్చావు. ఫస్ట్ పాయింట్, మొట్టమొదటి ఇది నీ హృదయానికి తెలియాలి. ఇది ముందు నీ హృదయానికి తాకాలి. నీ ఏర్పాట్లలో వెతుక్కుని వెతుక్కుని అలసిపోయావు. నీ ఇంట్లో చాలా మందికి లేని భాగ్యం, నీ అన్న తమ్ముడికి లేని భాగ్యం, నీ అక్క చెల్లెలికి లేని భాగ్యం ఈరోజు నేను నీ చెయ్య పట్టుకున్నాను కనుక ఎన్నిసార్లు నువ్వు పడిపోతున్నా నేను నిలబెడతా ఉన్నాను. తాను ఏర్పరచుకున్న దేవుడు, తాను ఏర్పరచుకున్న దేవుడు తన జీవితంలో తను పడిపోతే నిలబెట్టలేదేమో, కానీ నేను ఏర్పరచుకున్న భక్తుడు పడిపోతున్న నిలబడ్డాడు. ఇది గుర్తించుకో ముందు కదా. తను ఏర్పరచుకున్న దేవుడిని బట్టి ఆరాధించి ఎన్నోసార్లు పడిపోతే దేవుడు వచ్చి లేపలేదే, ఆ భక్తిలో నువ్వు పరిశుద్ధపరచబడలేదే. కానీ నిన్ను ఏర్పరచుకున్న దేవుడు ఈరోజు నువ్వు భక్తుడిగా, విశ్వాసిగా ఈరోజు ఆయన ఏర్పాట్లు ఎన్నిసార్లు పడిపోయి ఉంటావు, అన్నిసార్లు లేపుతాను అని. అంటే ఇప్పుడు మీరు గమనించండి, ఏర్పాటు నీదా ఆయనదా? అందుకే ఆయనే చేసుకుంటాడు నేను పరిశుద్ధంగా, ఆయనే చేసుకుంటాడు నేను గొప్పగా, ఆయనే చేసుకుంటాడు నీకు కావాల్సిన ఈవులు ఇచ్చి ఆయన మహిమగా. నేను మహిమపరచబడాలి, నేను గొప్పగా ఉండిపోవాలి, నేను పరిశుద్ధ ఆయనకు నువ్వు అప్పగించబడితే ఇవన్నీ జరిగిపోతాయి.